ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. makar sankranti అంటే ప్రతి నెల కూడా సూర్యుడు ఒక రాశిలోకి మారుతూ ఉన్నప్పుడు దాన్ని సంక్రమణము అంటారు, సంక్రాంతి అంటారు. అలాంటి సంక్రాంతులు నెలకొకటి చొప్పున మనకి సంవత్సరం మొత్తం మీద పన్నెండు వస్తాయి. కానీ వాటన్నింటిలోనూ చాలా ప్రధానంగా మనం భావించుకునేటటువంటిది, ఒక పండుగగా జరుపుకునేటటువంటిది మకర సంక్రాంతి. ఎందుకు అంటే సూర్యుడు ధనుస్సు రాశిలో నుండి అటు మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి రోజున సూర్యుడి యొక్క గమనం మారుతుంది. దక్షిణాయనం వెళ్ళి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవటం జరుగుతుంది. ఉత్తరాయణ కాలం అని పొరపాటును కూడా అనరెవరు, ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. అంటే సూర్యుడు ఇక నుండి ఆయన గమనం ఉత్తర దిక్కుగా ఉంటుంది. ఎందుకంటే భూమి సూర్యుడు చుట్టూతా తిరుగుతూ ఉన్నప్పుడు సరిగ్గా వృత్తాకారంలో ఉండదు దాని కక్ష్య, కొద్దిగా కోలగా, ఆ కోలలో కూడా ఒకవైపు ఎక్కువ ఉంటుంది నిడివి, ఒకవైపు తక్కువ ఉంటుంది. అలా కోడిగుడ్డాకారం అని చెప్తారు. ఆ విధంగా ఉండేటటువంటి ఈ కక్ష్యలో తిరుగుతూ ఉన్నప్పుడు, పైగా భూమి కూడా కొద్దిగా ఇలా, భూమి యొక్క అక్షం కూడా కొద్దిగా వంగే ఉంటుంది కదా, ఈ కారణంగా ఇలా తిరుగుతూ, ఆ కారణంగానే ఈ వంకరగా ఉండడం ఉంది ఈ కక్ష్య. అందువల్ల ఏం జరుగుతుందంటే, ఎప్పుడూ సూర్యుడు తూర్పున ఉదయించును అని ఒక మాట చెప్పుకుంటాం, కానీ నేరుగా సూర్యుడు తూర్పున ఎప్పుడు ఉదయిస్తాడండి? అది కూడా భూమధ్యరేఖ దగ్గర మార్చి ఇరవై మూడు, సెప్టెంబర్ ఇరవై రెండు లేక ఇరవై ఒకటి, ఆ రెండు రోజులే సరిగ్గా భూమధ్యరేఖ దగ్గర సరిగ్గా తూర్పున ఉదయిస్తాడు. రాత్రి పగలు పన్నెండు గంటల చొప్పున ఉంటాయి. మనం కొంచెం భూమధ్యరేఖకు దూరంగా ఉన్నాం గనక ఆ విధంగా రాత్రి పగలు సరిగ్గా ఉండే కాలం కాస్త అటు ఇటుగా ఉంటుంది మనకి. అయితే ఇలా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, సూర్యుడు సరిగ్గా తూర్పున ఉదయించటం అన్నది జరగదు. మనం ఇవాళ ఒక కిటికీ దగ్గర నిలబడి కిటికీ చువ్వ దగ్గర ఇక్కడ సూర్యుడు ఉదయించినట్టుగా గమనించినట్టయితే ఒక్క రెండు మూడు రోజుల తర్వాత చూస్తే అట్నుంచి ఇటో ఇటునుంచి ఇటో జరిగినట్టు కనపడుతుంది. అలా దక్షిణం నుండి ఉత్తరం వైపుకి సూర్యుడు ఉదయించేది కొద్ది కొద్దిగా జరుగుతున్నట్టు మన కంటికి కనపడేది అది మాత్రమే, అందుకే దాన్ని చెప్పడం. అలా జరుగుతూ ఉండేటటువంటిది ఏదైతే ఉందో దానిని ఉత్తరాయణం అంటారు, ఉత్తర దిక్కుగా జరిగేది.
అదే అలా ఉత్తర దిక్కుగా జరిగి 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 సెప్టెంబర్ వచ్చేటప్పటికల్లా, జూలై వచ్చేటప్పటికల్లా ఏం జరుగుతుందంటే జూలై పదహారు పదిహేడు ఆ ప్రాంతంలో సూర్యుడు ఇలా ఉత్తర దిక్కుగా వెడుతున్నటువంటి వాడు అక్కడ ఆగిపోయి అక్కడి నుంచి దక్షిణ దిక్కుగా ప్రయాణం చేయడం మొదలవుతుంది. దాన్ని దక్షిణాయన పుణ్యకాలము అంటారు. అయితే దానికన్నా కూడా సాధన సాధకులైనటువంటి వారికి దక్షిణాయన పుణ్యకాలం కూడా ప్రధానమే అయినా పండుగలాగా చేసుకునేవాళ్ళు ఉత్తరాయణ పుణ్యకాలాన్నే చేసుకోవడం మనం గమనిస్తూ ఉంటాం. ఆ విధంగా సూర్యుడి యొక్క గతి ఉత్తరం వైపుకి మారేటటువంటి కాలం గనక దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అన్నాం. దీంతో ఏం జరుగుతుంది, ఆ చలి నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. ఆ లోపల రాలిపోయినటువంటి ఆకులు అవి ఎండిపోయినవి ఏవైతే ఉన్నాయో అవి క్రమం క్రమంగా రాలిపోతాయి. ఆ తర్వాత దాంట్లో నుంచి చిగుళ్ళు వచ్చేటటువంటి కాలం దీని తర్వాత ఉంటుంది. కనుక ఆ చలి మొదలైనటువంటి చిక్కని చీకటి ఇవన్నీ ఉండేటటువంటి కాలం గతించి పీడకాలం అంటూ ఉంటారు. అది గతించి శుభప్రదమైనటువంటి కాలం ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలకు సంబంధించిందిగా దేవయానంగా చెప్తూ ఉంటాం. అటువంటి దేవయానం ప్రారంభమయ్యేటటువంటి కాలం గనక దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్పి సంక్రాంతిని చాలా గొప్పగా జరుపుకుంటూ ఉంటాం. ఈ సంక్రాంతి నాడు అప్పటి వరకు దక్షిణాయనం ఉండి పితృదేవతలు మన అనుగ్రహించటానికి వచ్చి తిరిగి వాళ్ళు పైలోకాలకు వెళ్ళిపోతూ ఉంటారు గనక వారికి తర్పణాలు ఇచ్చుకోవడం. అంతేకాకుండా ఈనాడు ప్రధానంగా చేయవలసింది ఏమిటంటే దానాలు చేయాలి. కారణం ఏమిటి? బలిచక్రవర్తి పరిపాలన. బలిచ బలిచక్రవర్తికి చాలా ఇష్టమైనటువంటిది దానం కనుక ఆయన పరిపాలనా కాలంలో మన పరిపాలకుడికి ఇష్టమైన పని చేస్తే సంతోషపడతాడు గనక యథారాజా తథా ప్రజ అని అంటారు కదా. అందుకని చక్కగా దానాలు చేయడం చాలా ప్రధానం. ఆ దానాల్లో కూడా కూష్మాండ దానం చాలా మంచిది. కూష్మాండం అంటే గుమ్మడి పండు. గుమ్మడి పండును దానం ఇస్తూ ఉంటారు. ఎందుకు అంటే గుమ్మడి పండుకు ఉండేటటువంటి ఇలా తొనలు తొనలుగా ఉంటుందే అరలు, అవన్నీ కూడా భూమికి ఉండేటటువంటి అక్షాంశాలకు సంకేతంగా చెప్తారు. పూర్తిగా భూమండలంలాగా ఉంటుంది గుమ్మడి పండు కనుక గుమ్మడి పండు ఇచ్చినట్టయితే భూమండలం దానం చేసినంతటి ఫలితం. ఆనాడు బలిచక్రవర్తి చేసిన పని అదే కదండి. విశ్వజిత్ యాగం చేసి అంటే లోకాలన్నీ గెలిచి గెలిచినంతా కూడా దానం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశాడు. అటువంటి దానికి సంకేతంగా కూష్మాండ దానం చేస్తారు. అలాగే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు గనక మకర రాశికి అధిపతి శని. అందువల్ల శనికి ప్రీతికరంగా ఉండేటట్టు నువ్వులు దానం చేస్తారు. ఈ రెండూ కాక ఏవి దానం చేసినా మంచిదేనండి.
ఈ సమయంలో ఏ దానాలు చేసినా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని మనకి పెద్దలు చెప్పేది. ఇంకా దీన్నే మనం సామాజిక పరంగా చెప్పుకున్నట్టయితే ఏ దానాలైనా చేయడానికి దగ్గర ఉండాలి కదా. పంటలు ఇంటికొచ్చి సుభిక్షంగా ఉంది గనక ఏ దానం చేసినా కానీ ఎవరికైనా పెద్ద ఇబ్బంది అనిపించదు, సంతోషంగా దానం చేసేటటువంటి కాలం కనుక ఈ సంక్రమణ కాలంలో మనం చేయవలసినటువంటి పనులని ఎందుకు చెయ్యాలి అనేటటువంటి దానిని అర్థం చేసుకుని కాలాన్ని సద్వినియోగము చేసుకుందుముగాక. స్వస్తి.